అయితే తెలంగాణ ఉద్యమంలో మేము పనిచేసినందుకు, మేము పాట ఆట ఆడినందుకు మరి మాకు గత ప్రభుత్వం ఉద్యోగం ఇస్తే గత 10 ఏళ్ళుగా 24,000 జీతంతోనే సరిపెట్టుకున్నాం. మా ఖర్చులు పెరిగిపోయినాయి, మా నిత్యావసరాలు పెరిగిపోయినాయి. కాబట్టి మాకు జీతం తక్కువ ఉండుట్లా చాలా బాధపడ్డాం 10 ఏళ్ళు. ఈ ప్రభుత్వం రాగానే 7,000 చిల్లర మరి పిఆర్సీని పెంచి 31,000 జీతం ఈరోజు మేము తీసుకున్నాం. గత 3 రోజుల కిందనే మాకు జీతం పడడం జరిగింది. ఈ ప్రభుత్వానికి మేము రుణపడి ఉంటున్నాం. ఈ ముఖ్యమంత్రి గౌరవనీయులు సీఎం మరి రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మా శాఖ మాత్యులు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలంగాణ సాంస్కృతిక సారథి నిజామాబాద్ జిల్లా మా తరపున తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చింది అమ్మలాల, 6 గ్యారంటీలు గడప గడప కందుతుంది అమ్మలాల, అభయహస్తము మన ఇంటికి చేరింది అమ్మలాల, రాష్ట్రమంతా సంక్షేమం సంతోషాన్నిస్తుంది అమ్మలాల, ఇందిరమ్మ రాజ్యము మళ్ళీ మనకు వచ్చిందని పల్లెలన్నీ పండగల సంబరాలు చేస్తున్నాయి.
తెలంగాణ పల్లెలకు, తెలంగాణ పల్లెలకు, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలన వచ్చింది అమ్మలాల.
6 గ్యారంటీలు గడప గడప కందుతుంది
అమ్మలాల.
మహాలక్ష్మి పథకముతో మహిళలకు మేలు
అమ్మలాల.
మహిళలకు నెలకు 2,500
అమ్మలాల.
మనకు గ్యాసు సిలిండరు 500 లచ్చును.
అమ్మలాలా.
ఆర్టీసీ బస్సులల్లో ఉచిత ప్రయాణము.
అమ్మలాలా.
ఆడబిడ్డలకు మనము అండగా ఉండాలని ఆలోచన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.
తెలంగాణ పల్లెలకు, తెలంగాణ పల్లెలకు, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలన వచ్చింది. అమ్మలాలా.
అమ్మలా.
అమ్మలా.